అండి, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది అత్త వాళ్ళ ఇంట్లో ఒకరోజు వీడియో అని. ఇది ఇంకా ఎందుకంటే నేను వీడియోస్ అన్నీ అలాగే తీసి పెట్టేశాను, ఎడిటింగ్ చేసే టైం లేక, వాయిస్ ఓవర్ ఇచ్చే టైం లేక అలాగే పెట్టేశానండి. ఉదయం లేసానండి, కొంచెం త్వరగానే లేసాను. అత్త ఏమో పొలానికి వెళ్ళిపోయారు టీ తాగేసి. ఇంత తెల్లవారుజామునే వెళ్ళిపోతారంటే తెల్లవారుజామునే వెళ్తారండి. మా సైడ్ అందరూ వెళ్ళిపోతారు ఉదయాన్నే. మా అత్త పా టీ పెట్టుకొని తాగేసాను. నేను పిల్లల కోసం, మా వారి కోసం, ఇంకా మా కోసం కలిపేసుకుంటున్నానండి. తాగేసి వెళ్ళిపోయారు. ఇంకా మామని తాగుతారా అంటే లేదమ్మా తాగేసానని చెప్పారు. అందుకే మా కోసం మాత్రమే కలిపి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కొంచెం త్వరగా లేస్తున్నాను కదా, అందుకు నిద్రమోహంతో ఉంటున్నానండి. మనకి రోజు ఏడు గంటలకు లేవడం అలవాటు అయిపోయింది కదా. ఇక్కడ కూడా ఏం త్వరగా లేవనండి, సిక్స్ థర్టీ ఆలోపు లెగుస్తాను. అయినా చీకటిగానే ఉంటుంది, ఎందుకంటే చలికాలం కాబట్టేమో. ఇక మన సైడ్ అయితే కొంచెం చలి తక్కువగానే ఉందండి. ఎందుకంటే మేము వెళ్ళిన దగ్గర నుంచి అలాగే ఉందంటున్నారు. అంతకుముందు కొంచెం చలి పర్లేదని. ఇక్కడైతే ఇక్కడ మేము వచ్చాం కదా, ఇక్కడైతే మా బాగానే ఉందండి చలి అయితే. ఒరిస్సాలో మాత్రం ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా, మామూలుగానే ఇక్కడ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ నేను టీ పోసేసి ఇస్తున్నానండి మా వారి కోసం, నా కోసం. మా వారు బయట కూర్చొని ఉన్నారండి. ఇంకా పల్లెటూరు కదా, ఎక్కువగా బయటే ఉంటారండి. ఇంకా మా వారి ఇంట్లో అయితే చాలా తక్కువ, ఇంక ఎప్పుడు బయట బయట తిరుగుతూ ఉంటారు. ఇంకా మా చిన్నది కూడా లేచిపోయి మా వారితో పాటు తిరుగుతూ ఉంది. ఇంకా మా పెద్ద పాప ఏమో పడుకొని ఉందండి. చూడండి, పల్లెటూరు వాతావరణం కాబట్టి ఎంత బాగుందో చూడటానికి, చూడముచ్చటగా ఉంది. బయట మంచు కురుస్తూ, ఎందుకంటే మంచు ఎందుకు కురుస్తుంది అంటే ఎక్కువ పొలాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ ఎక్కువగా మంచు కురుస్తున్నట్టు ఉంటుందండి. ఇంకా టీ తాగేశాక నేను ఇల్లు కూడా ఊడ్చుకుంటూ వస్తున్నానండి. అత్త పై పైన ఊడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా నేను మంచాలందరూ తీసాక లెగిసాక పిల్లలందరూ తర్వాత నేను అంత నీట్గా ఊడ్చుకుంటూ వస్తానండి. ఇంకా పై పైన ఊడ్చేసినా చెత్త చెత్తగా ఉంటుంది, కిదిలించుకుంటూ ఊడ్చుకుంటూ వస్తాను. అలాగే కిచెన్ కౌంటర్ అందు తర్వాత బట్టలన్నీ పిండేసుకున్నానండి. మా ఆయన ఇంకా పల్లెటూరే కాబట్టి బయటే కూర్చొని బట్టలు పిండేస్తామండి. ఇలాగా బాత్రూమ్స్లో ఇలాగ వాషింగ్ మిషన్లు కూడా ఏమి ఉండవు, ఉండే వాళ్ళకు ఉంటాయి. మేమైతే వాషింగ్ మిషన్ ఏం తెచ్చుకోలేదండి. కొత్తగా ఈ మధ్యకాలంలో కదా కట్టించింది, పోను పోను తెచ్చేసుకోవచ్చులే అని చెప్పేసి మేమైతే ఇంకా తేలేదు. అన్ని వరకు పిండేశాను, హ్యాండ్ వాష్ చేశాను. ఎందుకంటే మేము ఊరు వెళ్దాం అనుకున్నాం అదే రోజు, సండే రోజు అండి ఇది లాగు. ఊరు వెళ్ళిపోదామని ఇంకా మా బట్టల వరకు పిండేశాను. తర్వాత కొన్ని పిండేద్దామని అనుకున్నాను, తర్వాత ఇంకా అక్కడికి టైం సరిపోయిందండి. ఇవి పిండేసేసరికి పిల్లలవి చాలా ఉన్నాయి, ఇంకా అందుకని ఇవి మళ్ళీ తీసుకెళ్తే మళ్ళీ ఇవి ఇచ్చిన బట్టలు ఎలాగ తీసుకెళ్ళాలని చెప్పేసి వీటి వరకు పిండేసుకుంటూ వచ్చాను. వాళ్ళ ఇంటికి వెళ్దాము మళ్ళీ బట్టలు తీసుకొని అని అనుకున్నాను, కానీ ఇంకా ఆ రోజు మళ్ళీ వెళ్ళలేకపోయామండి. ఇంకా తర్వాత ఇంకా బట్టలన్నీ ఇలాగ ఆరేసుకుంటూ ఉన్నానండి. అక్కడ మామూలుగా వాషింగ్ మిషన్లో వేసేసి వేసేసి ఇక్కడ ఉతకాలంటే చాలా ఏమంటారు కొంచెం ఇబ్బంది అయిపోయిందండి. ఎందుకంటే ఇంకా అదొక దానికి అలవాటు పడిపోయాను. చూసారుగా పల్లెటూరులో అందరూ మిద్దె పైన బట్టలు ఆరేసే ఉంటారండి. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా వాటర్ అంతా చిమ్మేసి ఇంకా ఇలాగా చిన్న ముగ్గు పెట్టేసుకుంటూ వస్తున్నానండి. చెప్పాను కదా ఇంతకుముందు ఒకసారి మాది రోడ్డు పైన ఇండ్లని, అమ్మ వాళ్ళది ఇలాగే ఉంటుంది, అత్త వాళ్ళది ఇలాగే ఉంటుంది. అమ్మ వాళ్ళకన్నా ముగ్గు వేసుకునేమైనా కొంచెం ప్లేస్ ఉంటుందేమో కానీ అత్త వాళ్ళకైతే అస్సలు ఉండదండి. ఇంక ఇలాగ ముగ్గు వేసే దగ్గర అయితే ఇంకా ఏమంటారు వాటర్ ట్యాప్ ఉంది ఇటువైపుగా, ఇంకెవరన్నా వచ్చి తిప్పారంటే ముగ్గు మొత్తం పోతుందండి. అందుకే ముగ్గు వేయడం కూడా ఇంట్రెస్ట్ ఉండదు. ఏదైనా ఫెస్టివల్స్ అలా టైంలో అయితే ఇంకెవరు తిప్పరు, ఎందుకంటే ఇంకా అంతా బజార్ అంతా బురదగా అయిపోతుందని చెప్పేసి ఎవరైనా చూస్తే అరుస్తారని ఇంకా మేము చూడకుండా ఎవరొకరు తిప్పేస్తారండి ఇలాగ మోటార్ వేసిన టైంలోనో అలాగో. అందుకు ముగ్గు వేయడం ఇంట్రెస్టే ఉండదు. ముగ్గు వేస్తుంటే మా పెద్ద పాప చూస్తూ ఉంది. మా వారు ఇక్కడ వీడియో చూస్తున్నారు చూస్తారా. మా పల్లెటూరు వాతావరణం అంటే ఇలాగే ఉంటుంది. ఇలాగా ముందు వైపుగా గేదెలు, మా ఇంటి దగ్గరే ముందు బొడ్రాయి, అటు సైడ్ చూడండి ఆటోలు వెళ్తూ ఉంటాయండి. ఏముంది వేసాను కరెక్ట్గా ఐదు నిమిషాలు కూడా ఉండదండి, ఐదు నిమిషాలు కాదు ఐదు సెకండ్స్ కూడా ఉండదండి చెప్పాలంటే, అలాగ పోతుంది. ఇంకా బజారిండ్లు కదా, ఇంకా మనం ఏం చేయలేదండి, తప్పదు. ఇంకా ఏదో మన సాటిస్ఫాక్షన్ కోసం వేసేసుకోవడం అండి. అందుకే అత్త చెప్తూ ఉంటుంది చిన్న ముగ్గు వేసేయమ్మా ఎందుకు ఉంటుందా అని చెప్పేసి. ఏదో వేసామంటే వేసేసాము అన్నట్టుగా ఉంటాం. ఇంకా ఫెస్టివల్స్ టైంలో మాత్రమే నీట్గా వేసుకుంటాము. ఇంకా లోపలికి వచ్చేసి ఇంకా మా వారు కూడా మా అత్త కోసం పొలానికి వెళ్ళాడండి. గడ్డి అలాగ కోసేసి పెట్టేసింటారు అత్త, అది తీసుకురావడానికి వెళ్ళిపోయారు. ఆ లోపు టిఫిన్ చేయమన్నారు, మళ్ళీ వెళ్తారని చెప్పేసి ఇంకా త్వరగా వచ్చేసి ఉప్మా కింద చేస్తున్నానండి. ఇప్పుడు పనుల సీజన్ అండి. మా సైడు అస్సలు ఎవరు ఇళ్ళ కాడ ఉండరు, టైం అనేది అస్సలు దొరకదు. ఎందుకంటే పొగాకు ఉంటుంది, కుట్టేది, ఇలాగ ఇడ్చేది, మామూలుగా ఇక్కడ కలుపులు ఉంటాయి, అన్నీ ఉంటాయండి. కాబట్టి అస్సలు టైం ఉండదు ఇక్కడ వాళ్ళకి. అందుకు ఏదైనా తినేసి త్వరగా మళ్ళీ వెళ్ళిపోతారండి. వన్ మంత్ పోయామంటే శనగ కోతలు అన్నీ అయిపోతాయండి, కొంచెం ఖాళీగా ఉంటారు. అందుకే ఇక్కడ వాళ్ళందరూ ఉదయాన్నే వంటలు చేసేసుకొని వెళ్ళిపోతారండి పనులకు. ఇంకెవరో ఇంటి దగ్గర ఉండే వాళ్ళు అలాగే టిఫిన్ చేసుకుంటారు, సాయంత్రం పూట చేసుకుంటారండి పల్లెటూళ్ళలో దాదాపుకి ఎక్కువగా. ఎందుకంటే ఇంకే ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా వెంటనే చేసేసుకొని నైట్ అందు చేసుకొని తింటారు ఈ దోశలు. ఇలాగా ఇలాగ పిల్లల కోసం ఇంకా నేను అలా ఒకవైపు ఎసురు పెట్టేసి అవి వేగుతాయని చెప్పేసి నేను ఇక్కడ పిల్లకి బ్రష్ చేపిస్తున్నానండి. మా పెద్ద పాపకి చేపిస్తేనే చేస్తుందండి, లేకుంటే ఇంకా అది పక్కకి వెళ్ళిపోయి ఇంకా అలాగే ఉండిపోతుంది. ఏదో ఒక టైంలో పట్టుకొచ్చేసి చేపించాలి. బ్రష్ చేసేదానికి నాకు పెద్ద టాస్క్ అండి, ఎంత ఏడుపు ఏడుస్తుందో. ఇంకా బ్రష్ అయిపోయిన తర్వాత ఇంకా నేను ఎసురు కాగిపోయాయని చెప్పేసి ఇంక వచ్చేసానండి రవ్వ వేద్దామని చెప్పేసి. మేము ఒరిస్సాలో ఈ రవ్వ కోసం ఎంత వెతికినా దొరకలేదండి. ఎందుకంటే అక్కడ లావుగా దుడ్డు రవ్వలాగా దొరుకుతుంది, సన్న రవ్వ అనేది అస్సలు దొరకలేదు. ఈసారి వెళ్ళేటప్పుడు ఒకటి రెండు ప్యాకెట్స్ రెండు మూడు ప్యాకెట్స్ తీసుకెళ్తామండి. అవి ఎన్ని రోజులు వస్తాయి? ఉప్మా మనం రోజు మార్చి రోజు చేసుకుంటూనే ఉంటాం కదా, తెలిసిందే కదా.
ఫస్ట్లో మేము ఇంతకుముందు ఉన్న దగ్గర అయితే కనీసం ఇడ్లీ రవ్వ కూడా దొరికేది కాదండి, అది కూడా తీసుకెళ్ళిపోయే వాళ్ళము. ఇక్కడైతే పర్లేదు, ఇడ్లీ రవ్వ దొరుకుతుంది. ఇక్కడ వాళ్ళు ఉప్మా అంటే బొంబాయి రవ్వతోనే చేసుకుంటారు. ఇది సత్యనారాయణ ప్రసాదం కింద ఏదో చేసుకుంటారంట వీళ్ళు. మనమైతే సత్యనారాయణ స్వామికి మామూలుగానే చేసుకుంటాం కదా, అంటే వండకుండా మామూలుగా పచ్చి రవ్వనే కలిపేసి పెట్టేస్తాం. వీళ్ళు మాత్రం కే ఇది హల్వాలాగా చేసేసుకుని అది ప్రసాదంగా పెడతారు. ఇక్కడ ఉప్మా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఈ రవ్వ అయితే బాగా పొడి పొడిగా వస్తుంది. ఇంకా అందరి కోసం వండాను కదా, కొంచెం ఎక్కువగా వండాను. ఇక్కడ మా వారి కోసం పెట్టేసిస్తున్నానండి. మా వారు ఇక్కడ గిద్దలూరు అదే మా దగ్గర ఉండే కొమరోలో ఎక్కడికి వెళ్ళాలన్నారు. ఈరోజు ఇంకా సండే కదా, నాన్ వెజ్ తీసుకొస్తాం, మనం వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పుడు తెచ్చుకుంటారో ఏమో అని చెప్పేసి అన్నారు. ఇంకా పప్పుల పొడి అత్తయ్య ఎప్పుడు ఇట్లా పట్టుకో బాగా పట్టి పట్టుకొని ఇలా డబ్బాలో పెట్టేసుకొని ఉంటుందండి. ఎప్పుడైనా ఏదైనా టిఫిన్ చేసుకున్నా వెంటనే వేసేసుకొని వెళ్ళిపోవచ్చు కదా. బొరుగుల తాలింపులకు కూడా మేము ఇదే వాడతాం కాబట్టి ఎక్కువగానే పడుతుందండి. ఇక్కడ వాళ్ళని దాదాపు అలాగే పట్టి పెట్టుకుంటాము. అందులో ఉప్మా వేసేసి ఇంక ఇచ్చేసానండి. చెప్పాను కదా, మా నేను కూడా తినేసి అన్ని సామాన్లు ఉంటే అవన్నీ తోమేసుకున్నానండి. ఇంకా తర్వాత ఇక్కడ ఏమంటారు, ఇంకా నేను చికెన్ చికెన్ తీసుకొచ్చానండి. ఇంకా అది వండుతూ ఉన్నాను, మా వారు తెచ్చేసారు కాబట్టి. ఒకవైపు ఏమంటారు టమోటాలు, ఉల్లిపాయలు, కారము, ఉప్పు అన్నీ వేయించేస్తున్నానండి. వేసేసాయి తర్వాత ఇంకా చికెన్ కూడా వేసేస్తున్నాను. ఇంక త్వరగా చేసి పెట్టుకున్నానంటే ఇంక మళ్ళీ ఒకవేళ వాళ్ళు వచ్చేసి వెంటనే తినేస్తారు కదా, మళ్ళీ అవ్వకపోతే ఇంకా మళ్ళీ ఎదురు చూస్తూ ఉండాలి కదా అని చెప్పేసి త్వరగానే చేసేస్తానండి. మనం ఇక్కడ ఉన్నప్పుడు మనం ఏ టైంకి చేసుకున్నా మనం ఎక్కడికి వెళ్ళేది ఏం లేదు కదా. ఒకవేళ వెళ్ళినా మా వారు సండే అలా చేసుకుంటాం కాబట్టి ఆయనకి హాఫ్ డే ఉంటుంది కాబట్టి అంత హడావిడి ఉండదు. ఇక్కడ ఇంకా అత్త వాళ్ళకి సండే ఉండదు, ఇంకేం హాలిడేస్ ఉండవు కదా, ఎప్పుడు పనులే ఉంటాయండి. ఇంకెద్దండి ఒక కిలో తీసుకొచ్చారులేండి. మేము మధ్యాహ్నం నుంచి వెళ్దాం అనుకున్నాము తినేసాక. తర్వాత మా ప్లాన్ అంతా అప్టర్ ఫ్లాప్ అయిపోయిందండి, ఇంకా వెళ్ళలేకపోయాము. పిల్లలకి ఒకవైపు వండుతూ ఉన్నానండి, లివర్ కర్రీ పిల్లల కోసం పెట్టాను. ఇంకా అత్త ఇలాంటి గిన్నెలు మళ్ళీ ఇలాంటి వాటిలలో వండుతున్నారంటే కామెంట్ చేస్తారేమో. ఇంకా చాలా ఏళ్ళ నుంచి వాడుతుంది కదండి, ఇంక పడేయమన్నా పడేయదు. చాలా గిన్నెలు ఉన్నాయండి అత్త దగ్గర, అన్నీ కట్టేసి కొత్తవి అన్నీ ఒక పైన పెట్టేస్తుంది. ఓన్లీ వాడుకునే మాత్రం కొన్ని పెట్టేసుకుంటుంది. అందుకు ఆడు చెప్పినా వినదు, లేక కాదు అన్నీ ఉంటాయి కానీ కొత్తవి వాడేస్తే మళ్ళీ పాడైపోతాయేమో అన్నట్టుగా ఉంటారు. ఇక్కడ నా చికెన్ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి ఇంకా ఆఫ్ చేశాను గుజ్జుగా వచ్చేంత వరకు. తర్వాత ఇక్కడ కాసేపు పిల్లలతో ఆడుకుందామని అలా కూర్చున్నానండి. మా పిల్లలు ఇద్దరు, చిన్నదేమో జుట్లు లాగుతుంది, కన్ను పొడుస్తుంది, పెద్దదేమో అమ్మని అలా చేయొద్దని చెప్పేసి అదేమో సపోర్ట్ చేస్తుందండి. మా చిన్నది లాగేస్తూనే ఉంటుందండి, ఎవరినో ఒకరిని ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది, కొట్టించుకోవడం చేయడము. నేను కాకపోతే వాళ్ళ డాడీని, వాళ్ళ డాడీ కాకపోతే వీళ్ళు వాళ్ళనేది కాదండి, ఎవరినైనా మా మా పెద్దదాన్ని లాగేస్తూ ఉంటుంది. అది యాక్టివ్ అని తెలుసుకోవడానికి దాన్ని అందరినీ కొట్టేస్తూ ఉంటుంది. చూడండి, మనము అది నవ్వేటప్పుడు ఎంత కొట్టినా కూడా లెక్క చేయదు. కొంచెం నేను అలాగ పెట్టేసి కొట్టానంటే ఊరికి తగిలినా కూడా ఇంక ఏడుస్తుందండి. అలాగుంటుంది మా పిల్లతోటి. అందరూ దాదాపు ఇలాగే ఉంటారు పిల్లలు. సెకండ్ వాళ్ళు నాకు తెలిసినంత వరకు పెద్దవాళ్ళు కొట్టించుకోవడానికి పుడతారు నిజంగా. బస్తా కనపడుతుంది కదా, మా వారు నిన్న అదే ఇంకా అత్త వాళ్ళు రోజు టిఫిన్ కందు దోశలు వేసుకోకపోయినా ఇలాగ బొరుగులైనా చేసుకుంటారని చెప్పేసి బొరుగులు తెచ్చారండి. ఇంకెప్పుడైనా వాళ్ళు బొరుగులు తాలింపు ఎక్కువగా కలుపుతారు. ఇంకా అన్నం తినేదందు ఏ వీడియో తీయలేదండి, ఎందుకంటే మధ్యాహ్నం నుంచి ఇంకా సర్దుకుంటూ ఉన్నాను. సర్దుకున్న తర్వాత ఏం వెళ్దాంలే అని ఇంకా ఇలాగ డ్రాప్ అయిపోయాము. ఇది నైట్ అండి, చపాతీ పిండి కలుపుతున్నానండి. నైటు అన్నం ఉంది కొంచెం, రైస్లోకి చపాతీ పిండి అయితే సరిపోతుందని చెప్పేసి చపాతీ పిండి కలుపుతూ ఉన్నాను. చూస్తూ కలుపుతున్నానండి. నేను ఎక్కడ ఉన్నా నాకు టీవీ చూస్తూనే పని కదా, నాకు ఇంకా టీవీ చూస్తుంటే ఏ పని అయినా చేసుకుంటాను. ఒకవైపు మా చిన్న పాప అల్లరి పెట్టేస్తుంది. పిండి కోసం అండి, మా వాళ్ళు చపాతీ పిండి తింటారండి, పిచ్చి పిచ్చిగా తింటారు. తలకు నూనె రాసేసుకున్నానండి, బాగా తలనొప్పి వచ్చేస్తుంది. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అసలు నూనె పెట్టేదే ఉండట్లేదు, ఏంటంటే అటు ఇటు తిరుగుతూ ఉంటాము, నూనె పెట్టుకోకుండా వెళ్ళిపోతాను. ఇంక ఇలాగ రోజు తలస్నానమే అయిపోతుందండి, అందుకు ఫుల్గా నూనె పెట్టేసుకున్నాను. ఇక్కడ ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమోటాలు అన్నీ కోస్తున్నానండి. కర్రీ చేయాలండి, ఎందుకంటే మధ్యాహ్నం కిలోనే తీసుకొచ్చామని చెప్పాను కదా, కొంచెం ఉండిపోయింది. మళ్ళీ అది సరిపోతుందో సరిపోదో అని చెప్పేసి ఎగ్గు చేద్దామని చెప్పేసి ఇక్కడ అన్నీ కోసి పెట్టేసుకుంటున్నానండి టీవీ చూసుకుంటూ. పిల్లలు వచ్చిన నాలుగు రోజులైనా కానీ ఊరంతా తిరిగేశారండి. నేను ఇంట్లోంచి బయటికి వెళ్ళకపోవచ్చు కానీ మా పిల్లలు మాత్రం ఈ పక్క నుంచి ఆ పక్కకు, ఆ పక్క నుంచి ఈ పక్కకు అన్నీ తిరిగేసి వస్తారు. అందరూ అలాగ ఉండకూడదు కదా, కొంతమంది అయినా వెళ్ళాలి. నాకేంటంటే అలవాటు లేదండి, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరైనా అంతే, ఇంకా కనీసం గేదెల దగ్గరికి వెళ్ళినా అటు వెళ్తా ఇటు వస్తానండి, అంతే తప్ప వైపు ఇటువైపు వెళ్ళడం అనేది అస్సలు అలవాటే లేదు. ఇక్కడ నేను చపాతీలు చేసుకుంటూ ఉన్నాను. ఎంతసేపు అయినా ఇంట్లో పని చేసుకుంటానేమో కానండి, ఎవరైనా ఇంటి దగ్గరికి వస్తే మాట్లాడతాను తప్ప ఇంకా బయటికి వెళ్ళడం, బయట కూర్చోవడం, అందరితో ఉండడం అనేది కొంచెం అలవాటు లేని పని. ఇంట్లోనే ఉంటాను టీవీ చూసుకుంటూ ఎంతసేపు అయినా. ఇంతకుముందు ఇల్లు చిన్న ఇల్లు ఉన్నప్పుడు కూడా అంతే అండి, ఎంతసేపు అయినా ఇంట్లోనే ఉండిపోతాను తప్ప, అంతకైతే పంచ ఉంటుంది కదా, మా పంచలో కూర్చొని టైంపాస్ చేసేస్తాను, ఇంకా బయటకు వెళ్ళమంటూ జరగదు. ఇప్పుడు అది ఒక అలవాటు కింద మారిపోయింది. ఇక్కడ ఇంకా చపాతీలు చేస్తూ ఉన్నాను బండపైనే. మాకు ఇలాగ ఒత్తుకునే కర్ర ఉంది కానీ నాకు ఇలాగ చేయడం అలవాటైందండి. ఒకవైపు చేసుకుంటూ ఇంకా పెన్నెం కూడా పెట్టేశానండి, కాల్చొచ్చు అని చెప్పేసి ఇంకా కాలుస్తూ ఉన్నాను. రెండు పనులు ఒకేసారి అయిపోతాయి కదా. ఇంకా పిల్లల్ని కాసేపు మా అత్త మా వారు పట్టేసుకున్నారండి. త్వర త్వరగా చేసేయాలి, ఎక్కువగా కలపలేదులేండి, చాలా రెండు కింద కలిపాను, ఎందుకంటే రైస్ ఉండింది, దానికి తోడు తలా రెండు చపాతీలు తింటారు ఎగ్ కర్రీలోకి అని చెప్పేసి ఇంకా దానికి తోడు చేస్తున్నానండి. పెద్దవి చేసేస్తానండి, చిన్న చిన్నవి చేసేసుకోవడం, అక్కడ ఒక గంట నిలబడడం నాకు ఇలాగ ఇష్టం ఉండదు. ఎక్కడైనా పెద్దవే చేస్తాను చపాతీలు, రెండు తినేసినా కడుపు నిండాలని చెప్పేసి. ఇలా అలాంటివి అయితే ఇంకా ఆయిల్లో దేవాలి కాబట్టి చిన్నవే చేసుకోవాలండి. చపాతీలు ఏముంది, ఎంత పెద్దవి కాలుస్తే అంత త్వరగా అయిపోతుంది పని అనేది.
ఇలాగా నాకు ఇలాగ ఏమంటారు డబల్ పని అవ్వడం అంటే నాకు అస్సలు చిరాకు వస్తుంది. పిల్లలు ఒకవైపు లాగితే లాగేస్తూ ఉంటారని చెప్పేసి. ఇక్కడ నా చపాతీలు కూడా ఇంకా ఇలాగ చిన్నగా ఒకదాన్ని కాల్ చేసుకుంటానండి. అత్త చేస్తా అనింది, ఎందుకులేండి పిల్లల్ని పట్టేసుకోండి నేను చిన్నగా చేస్తానని చెప్పాను. వాళ్ళు వచ్చి మళ్ళీ ఏదో ఒకటి లాగుతూ ఉంటారు. ఈ లోపే మా చిన్నది కూడా వస్తుందండి మధ్యలో. ఒకవైపు చేస్తూ ఉంటాను, ఒకవైపు వాళ్ళు వస్తూ ఉంటారు. ఇటువైపు కర్రీ చేస్తున్నాను. చపాతీలు అన్నీ కాల్చేసి ఇలా ప్లేట్ పెట్టేశానండి. కొంచెం మెత్తపడిపోతుందండి. వాళ్ళని పిలిచాను త్వరగా తింటారని చెప్పేసి. మళ్ళీ పెద్దవాళ్ళు కదా, పళ్ళు నలగలు పడవు కదా, అందుకు ఒకవైపు పైన కూర చేసేస్తున్నానండి. చూసారు కదా, ఆ లోపు మా చిన్న పాప వచ్చేసింది. ఇంకా ఆనియన్ అంతకుముందు తరిగి పెట్టేసుకున్నాను కదా, ఇంకా అవన్నీ వేస్తున్నానండి. వేగిపోయినాక టమోటాలు వేసాను, ఉప్పు కూడా వేసానండి. ఎక్కడ వేసాను క్లిప్ మర్చిపోయాను. పసుపు ఉప్పు అన్నీ వేసేసుకోవడమే అండి. మేము ఉంటామని తెలిసింటే మా వారు ఏంటంటే మధ్యాహ్నం ఒక కిలోన్నర అలా తీసుకొచ్చేవారు, సరిపోయేదండి మళ్ళీ చేయకుండా. ఇంకా మేము వెళ్ళిపోతాం అనుకున్నాం కాబట్టి ఇంకా తక్కువగా తెచ్చారు, వాళ్ళిద్దరూ తినలేరని చెప్పేసి. ఇంకా మా వాళ్ళు ఏంటంటే అత్త వాళ్ళు ఒక పూట తింటే రెండో పూట తినరండి ఎక్కువగా, అందుకని ఇంకా తక్కువగా తీసుకొచ్చారు, ఒక కిలో అయితే సరిపోతుందని. ఇదోండి ఇవి వేగిపోయిన తర్వాత మనము బాగా ఏమంటారు డీప్ ఫ్రై అయినట్టు అయిపోవాలండి. ఆయిల్ కొంచెం ఎగ్ కర్రీలకైనా ఇలా నాన్ వెజ్ కర్రీస్లకైనా ఎక్కువగా పడుతుంది ఆయిల్ అయితే. ఇంకా చిన్న గోళాలు ఎక్కడైనా చూస్తే కనిపించలేదండి, అందుకే ఈ పెద్ద గోళంలోనే చేసేసాను కర్రీ అనేది. ఇంక ఎగ్స్ అన్నీ ఇలాగా పొడిచి చేసుకుంటున్నాను, పొడి ఎగ్ కర్రీ లాగా భుజియాలాగా చేసుకుందామని చెప్పేసి. ఇక్కడ అందరూ ఎగ్ పైన ఎగ్ పెట్టేసి ఇలాగ కొట్టేస్తారు కదా ఎగ్ని, అలాగ చేద్దామని ట్రై చేశానండి. అస్సలు రాలేదు. మనకు రాని పెత్తనం ఎందుకులే అని చెప్పి చూడండి అక్కడ చేస్తున్నాను. ఇది మనకు రాని పెత్తనం ఎందుకని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేశానండి. కొత్త ప్రయోగాలు చేయకూడదు, మనకు వచ్చిందే చేయాలి. ఇక్కడ ఎగ్స్ అన్నీ కొట్టేసి వేశాక మొత్తం కల్ కలయబెట్టుకోవడమే అండి. మన ఎగ్ కర్రీ కంప్లీట్ అయినట్టే. చాలా బాగుంటుంది ఎమ్మటెమ్మటే ఇలాగ చేసుకొని తినడానికి. ఇంకా కిచెన్ టాప్ కూడా అంతా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా మళ్ళీ నీచు వాసన వస్తుంది కదా అని చెప్పేసి మొత్తం క్లీన్ చేశాను. చపాతీలు అదో చేశాను కదా, ఈరోజు ఎగ్ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయినట్టండి. ఇంకా అత్త వాళ్ళని పిలిచేసి తినమని చెప్పేశాను. నేను కూడా వాళ్ళతో పాటు కూర్చొని తినేసానండి. తర్వాత పిల్లలకు పెట్టేశాను. చాలా వీడియోస్ ఉన్నాయండి, ఇవన్నీ పెడుతూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.